దత్తాత్రేయ స్వామి ఆలయం వరదవెల్లిలో ఉంది. ఈ గ్రామం తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. హాల్ దత్తాత్రేయ స్వామి చాలా ముఖ్యమైన దేవుడు. ఆయనను బ్రహ్మ, విష్ణును, మహేశ్వరుల రూపంగా భావిస్తారు. జీవితం గురించి ముఖ్యమైన విషయాలు ఆయన మనకు బోధిస్తారు. మన నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి దత్తాత్రేయ స్వామి మనకు సహాయం చేస్తారు. మార్గదర్శకత్వం కోరుకునేవారు దత్తాత్రేయ స్వామిని ఆశ్రయిస్తారు. సరైన మార్గాన్ని కనుగొనడంలో ఆయన వారికి సహాయపడతారు. ఆయన జకాన వివేకానికి ప్రసిద్ధి. భక్తుల కోరికలు దత్తాత్రేయ స్వామి తీరుస్తాడని వారు నమ్ముతారు. శుభం, విజయం కోసం వారు ఆయనను ప్రార్థిస్తారు. ఆయన ఆశ బలం యొక్క చిహ్నం.
కలియుగంలో వీర వెంకట సత్యనారాయణ స్వామి అవతరించడం జరిగింది అని చెప్తా ఉన్నారు. కాబట్టి అందరూ కూడా వ్రతాలు చేసుకుంటూ స్వామివారి విశేషమైన కథలు విన్నటువంటి వారు కూడా స్వామివారి విశేషమైనటువంటి కరుణా కటాక్షములు సిద్ధిస్తాయనడంలో సందేహము లేదు. శ్రీ సత్యనారాయణ కథాయ పంచమోధ్యాయ సమాప్త. బలో సత్యనారాయణ భగవానికి. రెండు దీపాలు పెట్టారు. రెండు దీపాలు పెట్టిన తర్వాత ఒకడు కథ చెప్తున్నాడు, మిగతా వాళ్ళంతా వింటా ఉన్నారు. మరి వాళ్ళ దగ్గర పీట లేదు, విగ్రహం లేదు, అయ్యగారు లేడు, ఏమి లేకుండా ఏమున్నాయి వాళ్ళ దగ్గర? భక్తి శ్రద్ధ సమన్విత. ఏమి లేకుండా ఏముండాలి మనిషి దగ్గర? శ్రద్ధ. ఇవి లేకుండా నువ్వు పదివేలు కాదు, యాభై వేలు కాదు, లక్ష ఖర్చు పెట్టి వ్రతం చేసినా ఒక్క రూపాయి ఫలితం కూడా రాదు. మన మన అభిషేకం మీద ఉండాలి. మరి ఈ ఈసారి చాలా టైం ప్రకారం అవుతుంది వ్రతం. ఎందుకంటే విశేషంగా వచ్చి అందరూ కూర్చున్నారు కనుక స్టార్ట్ చేయడం జరిగింది. మరి అదే విధంగా మనకు అయ్యో ఐదు కథలు ఇంకా అయిపోయినాయి, అయ్యగారు దక్షిణ కూడా అయిపోయింది, మనస్సు అక్కడ నిలవలేదు. కాబట్టి స్వామి వారి అనుగ్రహం రాదు. కాన్సన్ట్రేషన్ చేయాలా. ఎవరికి కాళ్ళు నొత్తాయా? కాళ్ళు ఎవరికి వస్తాయి? బాగా చెప్పి అయ్యగారు గంట కూర్చున్న వ్యక్తి అనుకుంటున్నా తెలుసా విషయం మనసులో. కానీ ఎవరికి కథ మీద దృష్టి లేని వానికి, భగవన్నామం మీద దృష్టి లేని వానికి కాళ్ళు నొప్పులు పెడతాయి. మనకు కథ మీద దృష్టి ఉంటే శరీరం మీద పట్టే ఉండదు. శరీరం మీద పట్టు ఉన్నదంటే కథల మీద దృష్టే లేదని అర్థము. అది మాత్రమే సంకేతం. తీర్థ ప్రసాదం ఏమో చూపిస్తా ఉన్నాడు. పోను పోను రాత్రి అవుతున్నా కొద్దీ రెండు కళ్ళు కనిపించలేనటువంటి వార్త చెప్తున్నారు. ఇంకొకరు వచ్చి ఏమని చెప్తున్నాడయ్యా భటుడు వచ్చి అంటే, యుద్ధము చేయకుండానే పాలిరాజులు రాజ్యాన్ని స్వాధీనము చేసుకున్నారు అనేటువంటి మాట చెప్తా ఉన్నారు. అయ్యో నేనేం తప్పు చేశా, ఇటువంటి దుఃఖం కలిగింది, ఇటువంటి బాధలు వచ్చినాయి, ఇన్ని కష్టాలు వచ్చినాయి.
ఎదుట చతుర్భుజుడైన దేవుడు ఆవిర్భవించెను. తాను అర్థకాముడనైన భక్త పరాధీనుడు ప్రకటించడం కానిట్లు ఆత్రి అనసూయలకు.
దత్తాత్రేయ స్వామి చాలా ముఖ్యమైన దేవుడు. ఆయనను బ్రహ్మ, విష్ణును, మహేశ్వరుల రూపంగా భావిస్తారు. జీవితం గురించి ముఖ్యమైన విషయాలు ఆయన మనకు బోధిస్తారు. మన నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోవడానికి దత్తాత్రేయ స్వామి మనకు సహాయం చేస్తారు. మార్గదర్శకత్వం కోరుకునేవారు దత్తాత్రేయ స్వామిని ఆశ్రయిస్తారు. సరైన మార్గాన్ని కనుగొనడంలో ఆయన వారికి సహాయపడతారు. ఆయన జకాను వివేకానికి ప్రసిద్ధి. భక్తుల కోరికలు దత్తాత్రేయ స్వామి తీరుస్తాడని వారు నమ్ముతారు. శుభం, విజయం కోసం వారు ఆయనను ప్రార్థిస్తారు. ఆయన ఆశ బలం యొక్క చిహ్నం. దత్తాత్రేయ స్వామి ఆలయం వరదవెల్లిలో ఉంది. ఈ గ్రామం తెలంగాణలోని రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఆలయం చుట్టూ అందమైన ప్రకృతి ఉంది. ఇది ప్రార్థన, ధ్యానం చేసుకోవడానికి ప్రశాంతమైన ప్రదేశం. ప్రతి సంవత్సరం చాలా మంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. దత్తాత్రేయ స్వామి ఆశీర్వాదం కోసం వారు వస్తారు. రోడ్డు మార్గంలో ఆలయానికి సులభంగా చేరుకోవచ్చు. యాత్రికులకు ఇది ప్రసిద్ధ స్థలం. వరదవెల్లి గ్రామం దాని మతపరమైన ప్రాముఖ్యతకు ప్రసిద్ధి. శాంతి, ప్రసను అనుభవించడానికి ప్రజలు ఇక్కడికి వస్తారు. స్థానిక సంస్కృతిలో ఆలయం ఒక ముఖ్యమైన భాగం. ఈ ఆలయం దాని ప్రత్యేకమైన దత్తాత్రేయ స్వామి విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. ఈ విగ్రహాన్ని రాహు స్వరూప చయన దత్తాత్రేయ అని పిలుస్తారు. ఈ దత్తాత్రేయ స్వామిని పవళించి ఉన్న స్థితిలో చూపిస్తుంది. ఈ రూపంలో ఉన్న విగ్రహం చాలా అరుదు. విగ్రహం అందంగా చెక్కబడి అలంకరించబడి ఉంది. ఇది దూర దూరాల నుండి భక్తులను ఆకర్షిస్తుంది. దత్తాత్రేయ స్వామి యొక్క ఈ రూపం వారికి అదృష్టాన్ని తెస్తుందని ప్రజలు నమ్ముతారు. ఆలయ పూజారులు ప్రతిరోజు ప్రత్యేక పూజలు చేస్తారు. ఈ పూజలు దత్తాత్రేయ స్వామిని ప్రసన్నం చేసుకోవడానికి ఉద్దేశించబడ్డాయి. భక్తులు ఈ పూజల్లో పాల్గొని ఆశీర్వాదాలు పొందవచ్చు. ఈ ఆలయం ఇటీవల నలభై నాలుగో వార్షికోత్సవాన్ని జరుపుకుంది. ఇది ఒక గొప్ప వేడుక. చాలా మంది ముఖ్యమైన వ్యక్తులు ఈ జరుపుకు వచ్చారు. వారిలో మత నాయకులు, రాజకీయ నాయకులు ఉన్నారు. వేడుకలు చాలా రోజుల పాటు కొనసాగాయి. అనేక ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించబడ్డాయి. వీటిలో ధార్మిక ప్రవచనాలు, సాంస్కృతిక ప్రదర్శనలు ఉన్నాయి. భక్తులు అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనున్నారు. వార్షికోత్సవాలు సమాజాన్ని ఒక చోటుకు చేర్చాయి. ఇది ఆనందం, భక్తికి సమయం. ఆలయం అందరికీ విశ్వాసం యొక్క ప్రకాశవంతమైన దీపంలా కొనసాగుతోంది.